ఈ సంక్రాంతి పండుగకి మన ఏలూరు దుగ్గిరాలలో కోడి పందాలు అయితే జరుగుతున్నాయి. అక్కడికి తెలియని వారి కోసం నేను దారి అయితే చూపిస్తున్నాను ఈ వీడియోలో. ఇది మన ఫైర్ స్టేషన్ సెంటర్. ఇక్కడ నుంచి రైట్ తీసుకుని మనం శనివారపుపేట వెళ్ళే రోడ్డులో అయితే వెళ్ళాలి. శనివారపుపేట గాలిగోపురం రోడ్డుకి అయితే వెళ్ళాలి. ఈ పక్కన మనకి రైట్ సైడ్ చూసుకున్నట్టయితే గవర్నమెంట్ హాస్పిటల్ కనిపిస్తుంది. ఇది మన శనివారపుపేట గాలిగోపురం రోడ్. ఇక్కడ నుంచి కొంచెం స్ట్రైట్గా వెళ్తే నేషనల్ హైవే అయితే తగులుతుంది. అక్కడ నుంచి డెంటల్ హాస్పిటల్కి వెళ్ళే రోడ్డుకి వెళ్ళాలి. ఇక్కడ నుంచి జాగ్రత్తగా చూడండి, మీకు ఎట్లా తిరగాలో చూపిస్తాను. ఇది మన గాలిగోపురం. శనివారపుపేట ఎండ్ అయిపోయి చింతమనేని ప్రభాకర్ గారి హౌస్ ఎంట్రన్స్ దాటిన తర్వాత మనకి రైట్ సైడ్ తీసుకుంటే నేషనల్ హైవేకి ఎక్కే రూట్ కనిపిస్తుంది. అక్కడి నుంచి కొంచెం ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత వయ్యా ఆశ్రమ్ హాస్పిటల్కి వెళ్ళే రోడ్డు సర్వీస్ రోడ్లోంచి కొంచెం ఫ్రంట్కి వెళ్తేనే మనకి అడ్రస్ అనేది కనిపిస్తుంది.
వెనకమాల చూసినట్లు రోడ్డు వేస్తున్నారు, ఇప్పుడు రోడ్డు వేస్తున్నారు మొత్తం కూడా. పార్కింగ్ కూడా చాలా ఉంది ఇక్కడ అంతా. వీడియో కూడా చాలా రికార్డ్ చేశాను.
ఈ లోపల డెకరేషన్ కూడా చూడండి. అందరికీ నీడగా ఉండడానికి పైన టెంట్స్ లాగా వేసి కింద కూర్చుంటానికి కుర్చీలు గట్రా అన్నీ వేస్తారు. రేపు మార్నింగ్ మొత్తం రెడీ అయిపోతుంది. పనులు చూసారు ఎంత వేగంగా జరుగుతుందో. మొత్తం వర్కర్స్ ఎవరికి వాళ్ళు ఏ వర్క్కి సంబంధించిన వాళ్ళు అన్ని పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ మెష్ వేయడం కానీ అన్నీ
చూసినట్లయితే పనులు ఎంత వేగంగా నడుస్తున్నాయో మీరు అందరూ చూడొచ్చు వీడియోలో. మొత్తం పార్కింగ్కి గిర్కింగ్కి ఎక్కడ కూడా ఏం తక్కువ మొత్తం పనులు చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి.
ఆ సెంటర్ ఏదైతే అక్కడ నుంచున్నారో అక్కడే కోడిపందాలు జరుగుతూ ఉంటాయి. అందరికీ కనిపించే విధంగా ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఎవరికి కూడా కనిపించకోకుండా డిస్టర్బెన్స్ లేకోకుండా అందరినీ ఒక సపరేట్గా డివైడ్ చేసి ఒక మంచి ఆలోచనతో చేశారు. ఎవరికి వారు 3 స్టెప్స్ కింద మెట్లులాగా కట్టి ఒక గ్రౌండ్ లాగా ఏర్పాటు చేశారు. మంచి ఇన్నోవేషన్ ఐడియాస్ అన్నీ కూడా మన వాళ్ళే తీసుకొచ్చారు. ఆ కుర్చీలు కూడా పక్క నుంచి దిగుతున్నాయి. ఇంత సెటప్ చేసిన పల్లెటూరు వాతావరణాన్ని గుర్తు చేసేలాగా ఇక్కడ పేడకళ్ళు చల్లారు. ఎంత స్మెల్ వస్తుందంటే, ఎంత బాగుందంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు గుర్తొస్తున్నాయి మెమరీస్ అన్నీ కూడా. ఇక్కడ కంటైనర్ హౌసెస్ కూడా ఏర్పాటు చేశారు. మేబీ ఇవి యాడ్స్కో లేకపోతే ఎవరైనా విఐపీస్ వచ్చి కూర్చుంటానికో తెలియదు. గ్లాస్ డోర్ అయితే ఎదరు బిగించారు. పక్కన ఫ్లెక్సీస్ అయితే కడుతున్నారు. లోపలైతే లెటర్స్ కూడా ఉన్నాయి. లిటరలీ చాలా అంటే చాలా హై లెవెల్లో చేస్తున్నారు ఇవంతా కూడా. వేరే లెవెల్ అన్నట్టుంది. ఒక క్రికెట్ స్టేడియంకి ఎంతైతే ఎమ్యూనిటీస్ ఉంటాయో అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఈ మెట్టులు కూడా ఇప్పటికిప్పుడు ఏర్పాటు చేశారు. ఈ మెష్ కానీ వీటికి లెటర్స్ కూడా ఇప్పుడే కడుతున్నారు. దీన్ని చిన్న బరి కింద కూడా చేశారు. ఇట్లాంటివి రెండు ఏర్పాటు చేశారు ఇక్కడ.
చిన్న పిచ్చు, పెద్ద పిచ్చు అని రెండు రకాలుగా డివైడ్ చేసి అందరికీ కావాల్సిన సౌకర్యాలు, భోజనాలు ఏర్పాట్లు అన్నీ కూడా జరుగుతున్నాయి. ఒకవేళ ఏదైనా సెలబ్రిటీస్ లాంటి వాళ్ళు వస్తే క్యారవాన్లో కూర్చునే అవకాశం కూడా ఇక్కడ ఉంది. ఇక్కడ అందరికీ అర్థమయ్యే విధంగా గేట్స్ వైజ్ అంటే నాలుగు వైపులా నాలుగు గేట్లు పెట్టారు. నాలుగు గేట్లు పెట్టి కూడా అందరికీ కూర్చునే విధంగా వెసులుబాటు కల్పించి ఎక్కడ ఒక చిన్న పాయింట్లో కూడా కాంప్రమైజ్ అవ్వకోకుండా ఇంత సురవేగంగా ఈ సంక్రాంతి పండుగలను ఇంత అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. మన ఏలూరు ప్రజలందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఏలూరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కడికి వెళ్ళకోకుండా ఇది ఒకటే పెద్ద పిచ్, ఇంకా చిన్న చిన్న పిచ్లు ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తాను. పక్కన కూడా రెండు చిన్న పిచ్లు యాడ్ చేశారు. అంటే పందెం, చిన్న పందెం, పెద్ద పందెం అని రెండు ఉంటాయి. వాటి గురించి రేపు పొద్దున్న డిస్కస్ చేసుకుందాం. ప్రస్తుతానికి ఏంటంటే గ్రౌండ్ వ్యూ ఎట్లా ఉంటుందని చూపిద్దామని ఇక్కడికి వచ్చాను. మీరు చూసినట్లయితే ఇక్కడ క్యారవాన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, వాష్రూమ్స్ ఉన్నాయి, సెలబ్రిటీస్ వస్తారు, అందరూ వస్తారు. రేపు పొద్దున్న మీకు అన్ని.